ప్రతి పార్టీలో కూడా ఇప్పుడు పార్టీలోనే యాంటీ బ్యాచ్ ఒక రకంగా అందులో ఫస్ట్ పేరు భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ, ఇతరితర పార్టీల నుంచి వెళ్ళి కానీ, బీజేపీ మీద ప్రేమతో వెళ్ళిన వాళ్ళు కాదు. చాలామంది తెలుగుదేశం పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళ ఆత్మలు, వాళ్ళ ప్రాణాలు ఇంకా టీడీపీలోనే ఉన్నాయి, టీడీపీలోనే ఉంటాయి. పేరుకు మాత్రం కాషాయ కండవా కప్పుకొని ఆ పార్టీ ప్రతినిధులుగా చలామణి అవుతుంటారు. వాళ్ళనే బీజేపీ యాంటీ బ్యాచ్ అంటారు. ఇప్పుడు అలాంటి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీ నిర్ణయాలను తప్పుపట్టే ప్రయత్నం, లేదంటే ఆ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకత్వంతో కలిసి తప్పుదారిలో నడిపించే ప్రయత్నం జరుగుతుందా అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలి. సీట్ల పంపకాల విషయంలో పరిపూర్ణానంద స్వామికి వద్దు, ఆ ప్లేస్లో సత్యకుమార్కి ఇవ్వండి, లేదంటే ఇక్కడ సోము వీర్రాజుకి వద్దు, ఆ ప్లేస్లో ఇంకొకరికి ఇవ్వండి, ఇలాగా అంటే రాష్ట్ర నాయకత్వాన్ని కనుక తప్పటడుగులు వేయిస్తే ఖచ్చితంగా కేంద్రానికి అదే లిస్ట్ వెళ్తే మొత్తం సీన్ మారిపోతుంది. ఫైనల్గా అక్కడ కాస్తంత బలంగా ఉన్న తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉంటారో వాడు రెబల్గా మారాడంటే ఆ ఓట్లు అటు వెళ్ళిపోతాయి. అంటే ఇలాంటి కుట్రలు కుతంత్రాలు ఖచ్చితంగా జరగవా అంటే జరుగుతాయి, అందులో నో డౌట్. అది బాబుగారి స్ట్రాటజీ అని అనుకోవచ్చు, రాజకీయ వ్యూహం అని అనుకోవచ్చు, రాజకీయ చాణక్యం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. కాకపోతే నష్టం ఎవరికి అంటే నమ్మి పొత్తు పెట్టుకుని భారతీయ జనతా పార్టీకి. మధ్యలో Pawan కళ్యాణ్ గారికి కూడా ఇందులో పోయేది ఏమి ఉండదు, ఎందుకంటే ఆయన పరిమిత సీట్లలోనే పోటీ చేస్తారు. ఇప్పుడు ఉన్న వాటిలోనే ఆయన త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్లస్ ఏంటంటే ఆయనకు అంత గట్టిగా ఈ సీటు సాధించేయాలి, గెలిచేయాలి అనేది అయితే ఏమీ లేదు. రేపు పొద్దున్న గెలవకపోయినా ఆయన ఒకటే మాట అంటారు, నేను ఆల్రెడీ 24 సీట్లు పెట్టుకున్నా మీరు గెలవలేకపోయారు, ఇంకేముంది అంటారు. ఆల్రెడీ ఇప్పటికే అంటున్నారుగా, ఒక్క సీటుకి పరిమితం అయ్యాం 2019లో, మనం అప్పుడే ఒక 10-20 గెలుచుకుని ఉంటే పవర్ షేరింగ్ అడిగేవాళ్ళమని. ఇప్పుడు కూడా కొన్ని సీట్లు రాకపోతే తప్పు అయిందని చెప్పరు, తన నిర్ణయాల వల్ల ఎలా జరిగిందని అనరు, ఏమీ అనరు. జనాలు ఓట్లు వేయలేదు, మీరు ఓట్లు వేయలేదని చెప్పి అభిమానుల్ని, జన సైనికుల్ని, వాళ్ళని వాళ్ళ సమూహం అని అన్నారు కదా మొన్న, వాళ్ళని నింద వాళ్ళ మీద కేసేస్తారు. ఫైనల్గా ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో ఉన్న యాంటీ బ్యాచ్ వల్ల బీజేపీకే నష్టం తప్ప టీడీపీకి లేదంటే ఇంకెవరికి ఎటువంటి నష్టం లేదు. కాకపోతే ఇప్పుడు ఆ సీట్ల పంపకాలు తేలిన తర్వాత అభ్యర్థుల ఎంపికను బట్టి నిర్ణయం బీజేపీదా లేదంటే టీడీపీ అనేది అప్పుడు అర్థమవుద్ది.